Hi friends, welcome to Subha's kitchen. ముందుగా అందరికీ శుభోదయం. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి mysore bajji. చూడండి ఎంత గుండ్రంగా వచ్చినాయి, సాఫ్ట్గా భలే వచ్చినాయి చూసారా. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. సేమ్ హోటల్ స్టైల్లో చేసినట్టు చేశాను కదా, చాలా బాగా వచ్చినాయి. విత్ పల్లి చట్నీ. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ చాలా సింపుల్. నేను పక్కా కొలతలతో చూపించాను. మీకు నచ్చినట్లయితే ఒక్కసారి ప్రాసెస్ చూసేయండి, ఓకేనా? ప్రాసెస్ చూస్తే మీరు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం కూడా హోటల్లో కొనక్కర్లేకుండా హోటల్ స్టైల్లోనే బజ్జీలు ఇంట్లో తినొచ్చు, ఓకేనా? ఒకసారి ప్రాసెస్ అయితే చూసేయండి, ఓకేనా? ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ముందుగా నేను ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. దీన్ని ఎక్కడ చిన్న చిన్న ముక్కలు లేకుండా బాగా బీట్ చేసుకోవాలి, సాఫ్ట్గా అయ్యేటట్టు. చూడండి, పెరుగు బాగా బీట్ చేసుకున్నాను. ఇప్పుడు నేను ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ మరొకసారి కలుపుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం బేకింగ్ సోడా వేసుకోవచ్చు, అంటే ఒక హాఫ్ స్పూన్ సరిపోద్ది. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ లోపల పసుపు రంగులో అయిపోయి ఉండకట్టేస్తుంది. ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు మైదా వేసుకుందాము. నేను పెద్ద కప్పుతో తీసుకున్నాను, ఒక కప్పు. అంటే పెరుగు ఎంత తీసుకున్నామో దానికి ఒక పావు కప్పు ఎక్స్ట్రా తీసుకుంటే సరిపోద్ది. ఇదంతా బాగా కలుపుకుందాము. మనకు పెరుగు సరిపోకపోతే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకుందాం. నార్మల్ చన్నీళ్ళని వేసుకోవచ్చు, లేదంటే వేడి నీళ్ళన్నీ వేసుకుని బాగా కలుపుకుందాం. ఇలా ఒక్క 5 నిమిషాల పాటు మనం ఇలా కలుపుకుంటే బబుల్స్ అనేవి ఏర్పడి బొండలు గుల్లగా వస్తాయి. చూడండి,
Vines that only grow on green trees. They're always so hard to find. I think I found one. I missed one more ingredient. Where could I find it? Perhaps near the water. These aquatic plants.
నాకు కొంచెం వాటర్ ఎక్కువైందనేసి మళ్ళీ పిండి కలుపుకున్నాను. ఇలా ఒక్క 5 నిమిషాల పాటు బాగా బీట్ చేస్తే మనకి లోపల బబుల్స్ ఏర్పడి మనకి బజ్జీ అన్నది నూనె పీల్చుకోకుండా మనకి స్మూత్గా వస్తుంది. చూసారా, పిండి అన్నది ఇలా ఉంటే సరిపోద్ది. ఒకవేళ నీళ్ళు ఎక్కువైనా మళ్ళీ కలుపుకున్నా పర్వాలేదు, ఏమవదు. ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటే మనకి వేళ్ళతో ఇలా బాగా కలుపుకుంటే అప్పుడు మనకు బజ్జీ అన్నది బాగా వస్తుంది, ఓకేనా?
చూడండి, పిండి ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది. దీన్ని ఇప్పుడు మనం ఒక గంట సేపు పక్కన పెట్టేసుకుందాము. నైట్ కలుపుకున్నా ఏమవదు, నైట్ కలుపుకున్నా పర్వాలేదు. నైట్ కలిపేసుకుని పొద్దున్న బొండలు వేసుకుంటే పర్లేదు. నేను ఇప్పుడే కలుపుకున్నాను, అంటే ఫ్రైడే కదా. మనం ఇది కలుపుకుని పక్కన పెట్టుకుంటే మనం పూజ చేసుకునే లోపు ఇది నానిపోద్ది. చూస్తారు కదా, ఒక గంట సేపు దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, మనకి నేను 1 అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు నేను డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కాగానే మనం పండ్లు వేసుకుందాము. చూడండి, పిండి అసలు ఇంకేం కలపకుండా మనం ఈ వారం నుంచి తీసుకుని వేసుకుందాం. వస్తుందో లేదని ఒకటి వేసాను నేను. వేసుకునే ముందు చేతికి కొంచెం ఆయిల్ నీళ్ళు తడి తీసుకోండి. చూసారా ఎలా పొంగుతున్నాయో? వావ్, ఇలా మొత్తం అన్నీ వేసుకుందాము. ఓయ్ ఓకే, మొత్తం అన్నీ ఇలా వేసేసుకుందాము. భలే పొంగినాయి కదా, భలే. చూడండి, గరిటెతో ఇలా తిప్పుతూ వేపుకుంటే మనకి మొత్తం అంతా ఈక్వల్గా ఎగుతాయి. మొత్తం ఇలా తిప్పుకోవాలి. చూడండి, మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు తీసేసుకుందాము. చూడండి, మంచి కలర్ వచ్చినాయి కదా. ఇలా పొంగితే భలే ఉంటుంది హ్యాపీగా. మనం వేసిన వంట బాగా పర్ఫెక్ట్గా వస్తే భలే హ్యాపీగా ఉంటుంది కదా. ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. అలాగే ఇంకో వాయి కూడా వేసేసుకుందాము.
We need jump. Look this way. Where are you going? Is that our neighborhood? It looks kind of like our neighborhood. I think it's our neighborhood. That's weird. That's really weird.
ఇలా వేసేటప్పుడు ఇలా నొక్కితే మనకి కరెక్ట్గా పడిపోద్ది.
So I think now we exist the bathrooms.
Finish.
Now just one space. I think it's going away. Yeah, I can't blame you.
చూడండి, ఇవి కూడా మంచి కలర్ వస్తాయి. ఇవి కూడా తీసేసుకుందాము. భలే వచ్చినాయి కదా.
చూడండి ఫ్రెండ్స్, ఫైనల్లీ మనకి mysore bajji అని రెడీ అయిపోయింది. చూసారు కదా, గుండ్రంగా భలే వచ్చింది కదా, మళ్ళీ సాఫ్ట్గా ఉంది విత్ పల్లీ చట్నీ. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి పిండి వచ్చేసి రాత్రి నానబెట్టాలి అనేది లేదు, పొద్దున్న ఒక గంట ముందు నానబెట్టుకుంటే సరిపోద్ది. చాలా సింపుల్గా మనం హోటల్ స్టైల్లో mysore bajji ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు కదా. చూసారు కదా, చాలా బాగా వచ్చినాయి కదా. అన్నీ గుండ్రంగానే వస్తాయి. నేను ఒక మధ్యలో 2-3 కొంచెం మర్చిపోయినాయడం, అందుకని ఎలా వచ్చినాయి. చూసారు కదా, చూడండి ఎంత గుండ్రంగా వచ్చినాయో కదా. చాలా చాలా స్పాంజీగా ఉన్నాయి. ఇంకో చూడండి, గట్టిగా కూడా లేదు, స్పాంజీగా ఉన్నాయి కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి విత్ పల్లీ చట్నీ. చూసారు కదా, నాకైతే నోరూరుతో చూస్తుంటే ఎప్పుడెప్పుడు తినాలని. మీకు నచ్చినట్లయితే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel. ఓకేనా? Thank you for watching.